Hi friends, welcome to my channel ApurvaReddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఏంటి డిబ్బీలు ముందేసి కూర్చున్నాను అనుకుంటున్నారు కదండి. ఇవి ఇవాళ ఇవి ఈ రెండింటిని పైకి లేపేద్దామని. ఏంటి లేపేరు ఏంటి అనుకుంటున్నారు కదా. ఈ రెండు డిబ్బీలు ఎప్పటి నుంచో మా పాపవి డబ్బులు అలా ఉండిపోతున్నాయి ఇందులో. ఇవాళ ఇవి తీసేద్దాం బయటికి అని చెప్పి రెండు తీసుకొచ్చాను అనమాట. కానీ ముందు పెట్టుకొచ్చిందని కానీ అస్సలు మనసు ఒప్పట్లేదు పగలగొట్టడానికి. ఎందుకంటే ఎక్కడ ఏమీ అవ్వలేదు, నీట్గా ఉన్నాయి ఫిషెస్ రెండు కూడా. అయ్యో ఇవి పగలగొట్టాలా అనిపిస్తుంది. పగలగొట్టకపోతే డబ్బులు తీయడానికి అవ్వదు. ఇందులో ఉంటే అలా ఉండిపోతున్నాయి. ఈ డబ్బులన్నీ తీసేసి సుకన్యలో వేసేద్దాం కదా అని ఇవి రెండు ఇప్పుడు పగలగొట్టేస్తున్నాను అనమాట. ఇవి రెండు పగలగొట్టేసి మళ్ళీ కొత్తది తీసుకురావాలి ఒక డిబ్బి. సుకన్యలో అయితే మనకి వడ్డీ పెరుగుద్ది కదండి. ఇందులో ఉంటే ఏముంటే అలా ఉండిపోతాయి. అస్సలంటే అస్సలు మనసు రావట్లేదు నాకు కొట్టడానికి. బాగున్నాయి కదా, కొన్ని కొన్ని ఎక్కడైనా ఏమన్నా బయట వచ్చి పగిలితే పోన్లే పోయి ఇంకోటి చూద్దాము అని పగలగొట్టాలనిపిస్తుంది. ఇంక ఇవాళ ముహూర్తం పెట్టానమాట. అప్పుడే వన్ మంత్ నుంచి అనుకుంటున్నాను ఇందులో డబ్బులు తీసేయాలి అని. కానీ వీటిని చూసినప్పుడల్లా పగలగొట్టాలన్న ఇంట్రెస్ట్ ఉండట్లేదు. ఇవాళ ఎలాగే తెగించాలన్నమాట, రెండు మాటల్లో చేసేయాలి వాళ్ళు ఎలాగైనా పగలగొట్టాలి. ఫస్ట్ ఏది ఏది చేద్దాం చెప్పండి మీరేమి. నంబర్స్ కౌంట్ చేద్దాం. టెన్ నెంబర్ దేనికి వస్తే అది. One two three four five six seven eight nine. పాపం చిన్నదానికే వచ్చింది ఫస్ట్ టెన్ నెంబర్. పగలగొట్టేస్తున్నాను, మీ అందరినీ సస్పెన్స్లో ఉంచకూడదు కదా. నువ్వు పగలగొడతావరా? నీయే కదా పగలగొట్టుదా. మా అమ్మాయిని అడుగుతున్నాను, ఒకటి నేను ఒకటి నువ్వు పగలగొట్టు. చూసారు, ఇవి కొనేటప్పుడు ఎంత రేటు పెట్టుకుంటామో, ఎంత పొదుపుగా డబ్బులు దాచుకుంటామో. ఒక్క నిమిషంలో చూసారా నేను ఒక్క దెబ్బ అయినా అని. మనం చేప చేపల కూర వండుకునేటప్పుడు చేప తలకాయ కట్ చేసేసి బాడీ కట్ చేస్తాం కదండి, అది చాలా పగిలింది అనమాట. చేప తలకాయ సపరేట్ వచ్చింది, బాడీ సపరేట్. ఇది నువ్వు పగలగొట్టిన
చేస్తున్నాను గైస్.
మా అమ్మాయి నాకన్నా వెరైటీగా కొట్టింది చూస్తున్నారు. పాపం దాన్ని తోకంతా కొట్టేసింది. నేనేమో తలకాయి, మా అమ్మాయి ఏమో తోక.
ఇవన్నీ డిబ్బీలో అనమాట. ఈ డిబ్బీలో ఎన్ని ఉన్నాయి చూద్దాం. ఖాళీ. ఇప్పుడు ఇవన్నీ కౌంట్ చేయాలి. ఎంత ఉంటాయంటారు కౌంట్ చేయి చెప్పండి మీకు. మొత్తం రెండు డిబ్బీల్లో కలిపి ఎంత అమౌంట్ ఉంటుంది అన్నది మీరు కామెంట్ చేయండి. నేను ఎండింగ్లో చెప్తాను అమౌంట్ ఎంత అన్నది. ఇవాళ నా వీడియో ఏది స్కిప్ చేయకండి. ఏంటంటే ఈ డిబ్బీ మాత్రం చూడండి ఎండింగ్ వరకు. ఎండింగ్లో అమౌంట్ ఎంత అన్నది నేను చెప్తాను మీకు. బాయ్ ఫ్రెండ్స్. మనీ అంతా కౌంట్ చేస్తాము. ఇదంతా అన్నది నేనైతే ఇప్పుడు చెప్పను, ఎండింగ్లో చెప్తాను. మీరు ఎండింగ్ వరకు వెయిట్ చేయవలసిందే. ఎండింగ్లో చూడండి ఎంత అన్నది. మీరు కూడా గెస్ చేయండి ఎంత అయి ఉంటుంది అని. ఎంత అన్నది మీరు కామెంట్ చేయండి. మొత్తం అయితే కౌంట్ చేయలేదులేండి. ఫైవ్ రూపీస్ నోట్స్ చూస్తున్నారు కదా, ఇవి మా అమ్మాయి కౌంట్ చేయొద్దు మమ్మీ, నేను ఇవి మళ్ళీ దాచుకుంటాను, ఇవి అందులో వేయొద్దు సుకన్యలో అని చెప్పి ఉంచేసుకుంది అనమాట. నేను కూడా ఫైవ్ రూపీస్ నోట్స్ ఇప్పుడు రావట్లేదు కదండి, అసలు ఎప్పుడో వచ్చేవి కదా, అందుకే ఇవి కూడా పక్కన పెట్టేద్దాము అని చెప్పి పక్కన పెట్టేసాను. చేంజ్ అనమాట. చేంజ్ ఎప్పుడు ఇలా సపరేట్గా పెట్టానండి, కానీ మా అమ్మాయి ఎప్పుడు వేస్తుందో పెద్ద డబ్బులో చేంజ్ చేసేసింది, నేను చూడలేదు. తనకి ఆల్రెడీ చెప్పాను చేంజ్ ఇందులో నోట్స్ అందులో అని, చూసుకోకుండా అందులో వేసేసినట్టుంది. మళ్ళీ నా వైపు దెయ్యంలా చూస్తుంది నేను ఎప్పుడు వేసాను అని. నేను ఇప్పుడు చేంజ్ కూడా కౌంట్ చేయట్లేదులేండి, ఓన్లీ నోట్స్ వరకే. నేను సుకన్యలో వేద్దాము అనుకుంటున్నాను. సుకన్యలో వేస్తే మంచిదా, గోల్డ్ తీసుకుంటే మంచిదా అన్నది ప్లీజ్ కామెంట్ చేయండి. అంటే నాకు కూడా తెలియదు ఏం చేస్తే బాగుంటుంది. సుకన్యలో వేసేస్తే ఏదో అలా వడ్డీ అన్న పెరుగుద్ది కదా అని ఏదో నేను అనుకుంటున్నాను, కానీ మీరు చెప్పండి ఏం చేస్తే బాగుంటుంది మనీతో. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. బాయ్. నచ్చితే ఏం చేయాలో అందరికీ తెలుసు కదా. హాయ్ ఫ్రెండ్స్, అందరిది లంచ్ అయిందా? ఏం చేసుకున్నారు లంచ్కి? నేనైతే సాంబార్ పెట్టాను. ఇప్పుడైతే అప్పడాలు చేసి అప్పడాలు వేపుతున్నాను. ఎంతమందికి ఇష్టం సాంబార్ కాంబినేషన్లో అప్పడాలంటే? మా అమ్మాయికి అయితే అప్పడాలు కావాలి, నాకైతే ఇష్టం లేదులేండి. నాకైతే మజ్జిగ మిరపకాయలు అంటే ఇష్టం సాంబార్ కాంబినేషన్లో. ఇంకోటి చెప్పడం మర్చిపోతున్నాను, మొన్న వ్లాగ్లో పాప ఫొటోస్ పెడతాను అని చెప్పి పెట్టలేదు కదండి. ఈరోజు వ్లాగ్లో పోస్ట్ చేస్తాను, ఎండింగ్లో పెడతాను, స్కిప్ చేయకుండా చూడండి. ఎండింగ్ వరకు చూస్తే పాపవి ఫొటోస్ అవి ఉంటాయి, తనకి అనమాట ఫొటోస్ అవి అవి నేను ఎండింగ్లో యాడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఒక టూ వీడియోస్ కూడా పెడతాను.
ఇంకేంటి ఫ్రెండ్స్, మీరు ఏం చేసుకున్నారు అన్నది నాకు కామెంట్ చేయండి. లంచ్కి ఏం రెసిపీ చేసుకున్నారు అన్నది. ఈ అప్పడాలు అయిపోయాక సాంబార్ తాలింపు వేయాలి. టైం అయితే ఎంత అయిందో మీకు చూపిస్తాను చూడండి. ఇవాళ లంచ్ కొంచెం లేట్ అయిపోయింది, దానివల్ల ఫుల్గా ఆకలేస్తుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, ఎందుకంటే రాత్రి మా మేడం గారు కొంచెం అన్నం పొదుపుగా తిన్నారు, దానివల్ల కొంచెం మిగిలిపోయింది. ఆ మిగిలిపోయిన అన్నం తనకే పెట్టాను. ఎలా అంటే రాత్రి పెరుగు వేసి తోడంటు వేసి అందులో ఆనియన్ వేసి నైట్ అంతా ఉంచేసి దాన్నే మార్నింగ్ తనకి బ్రేక్ఫాస్ట్ కింద ఇచ్చాను. నేను ఇంక కొంచెం టీ పెట్టి తాగేసానులేండి, ఏం తినలేదు. దానివల్ల నాకు కూడా ఫుల్గా అందులో నేను చెప్పాను కదండి, ఊరి నుంచి వచ్చినప్పటి నుంచి నాకు కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి, బాడీ పెయిన్స్ అని. బయటకి వెళ్ళి ఇంజక్షన్ అది చేయించుకున్నాను. వాళ్ళు మెడిసిన్ కూడా ఇస్తారు కదండి, ఆ మెడిసిన్ వల్ల నాకు కొంచెం కళ్ళు తిరిగేస్తున్నాయి. మరి మెడిసిన్ ఏమైనా నాకు పవర్ ఎక్కువైందనో లేంటో తెలియదు కానీ ఆ మెడిసిన్ వేసుకుంటే బాడీ అంతా షివరింగ్ వచ్చేసి కళ్ళు కూడా తిరిగేస్తున్నాయి నాకు ఫుల్గా. అప్పడాలు పిచ్చిది. నేను షాపుకి వెళ్ళమంటే మమ్మీ చదువుకోవాలి మమ్మీ అని చెప్తుంది, దీనికి అప్పడాలు కావాలని చెప్పి ఇలా వెళ్ళి అలా వచ్చేసింది షాప్. మరి థర్డ్ ఫ్లోర్ కదండి, థర్డ్ ఫ్లోర్ నుంచి కిందకి వెళ్ళి షాప్కి వెళ్ళాలంటే కొంచెం మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అన్నా పడుతుంది. వన్ మినిట్లో వచ్చినట్టు వచ్చేసింది అప్పడాల ప్యాకెట్ తెచ్చుకుని. పైగా పదిసార్లు తిరిగింది, ఇంకెప్పుడు మమ్మీ ఇంకెప్పుడు మమ్మీ నాకు అప్పడాలు వేపు అని. ఉత్తప్పుడేమో నేను తినాలి తిను తిను అని, ఇవాళ అప్పడాలు ఉన్నాయి కదండి సాంబార్ అని చెప్పి ఇంకెప్పుడు ఇంకెప్పుడు అని ఎన్నిసార్లు తిరిగిందో నా వెనకాల. ఈరోజు ఇంకా సాటర్డే కదండి, అందుకని ఇంకా పప్పు ఎందుకులే సాంబార్ పెడదాం, అన్ని వెజిటబుల్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇలా సాంబార్ పెట్టేసాను. మీతో మాట్లాడితే ఇక్కడ ఒక మిస్టేక్ చేశాను. అప్పడాలకి ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తాం కదండి, సైడ్కి తీసేద్దామని మర్చిపోయాను. మర్చిపోయి అందులోనే తాలింపు వేసాను. బాయ్ ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి వీడియో. ఎండింగ్లో పాపవి కొన్ని ఫొటోస్ వీడియోస్ యాడ్ చేస్తాను. ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇంకా సాంబారు తాలింపు పెట్టేస్తున్నాను. ఇంకా వేడివేడిగా నేను మా అమ్మాయి తినడమే లేటు. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా పాపవి ఫొటోస్ వీడియోస్ కూడా యాడ్ చేశాను. యాక్చువల్గా అయితే ఆ రోజు మా పాపను రెడీ చేయడానికి నాకు మా హస్బెండ్కి కూడా ఫుల్ టాస్క్. పాపం నేను రెడీ చేస్తుంటే పక్క నుంచి మా హస్బెండ్ లంచ్ అది తినిపించేశారులేండి.
ఇంకోటి లేట్ ఎందుకైందంటే ఆ రోజు గుడికి వెళ్ళి వచ్చాంలేండి, దానివల్ల అలా లేట్ అయిందనమాట. చూస్తున్నారు కదా మా రాక్షస్ని సరదాగా వాళ్ళ ఫ్రెండ్స్తో అలా రీల్స్ చేసుకున్నారులేండి. అవి కూడా అలా యాడ్ చేసిన వాళ్ళకి స్వీట్ మెమరీస్గా ఉంటాయి కదా అని. చూస్తున్నారా అల్లరి పిల్లలందరూ. మీరు అనుకోవచ్చు ఇలాంటి వాటికి మీరు ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు, పిల్లలకి మెయిన్ స్టడీ ఇంపార్టెంట్ కదా అని. స్టడీ ఇంపార్టెంట్, అప్పుడప్పుడు ఇలా కూడా ఎంజాయ్ చేయనివ్వాలి కదండి పిల్లల్ని. మళ్ళీ మనలా అయిన తర్వాత వాళ్ళు ఏమీ ఎంజాయ్ చేయలేరు కదండి. అంటే నేను అనేది ఈ వయసులోనే కదండి వాళ్ళు ఏదన్నా ఎంజాయ్ చేయాలి, తర్వాత తర్వాత వాళ్ళు ఎంజాయ్ చేసే సీన్ అంటూ ఏముండదు, అంతే కదండి. బాయ్.